Hi friends, welcome to V N agriculture. ఈ వీడియోలో మనం మొక్క పెరుగుదలకు ఎంతగానో ఉపయోగపడే జింక్ గురించి తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, ఏదైనా పంట పెరుగుదలకు జింకు అనేది చాలా అవసరం. మనకు పంటల్లో గనక జింకు లోపం కనిపించినట్లయితే అది మొక్క పెరుగుదలపై ఎంతగానో ప్రభావం చూపిస్తుంది. ఈ వీడియోలో మనం FMC కంపెనీకి సంబంధించిన zinatra 700 గురించి తెలుసుకుందాం. ఈ zinatra 700 అనేది ఒక మైక్రోన్యూట్రియంట్ ఫర్టిలైజర్. మనకు మార్కెట్లో అనేక రకాల జింకును అందించే ఫర్టిలైజర్స్ అందుబాటులో ఉన్నాయి. కానీ ఈ zinatra 700 అనేది స్టేబుల్ సస్పెన్షన్ ఫార్ములేషన్లో తయారు చేయబడినది. కావున ఈ zinatra 700ను మనం ఉపయోగించినట్లయితే మార్కెట్లో ఉన్న ఇతర జింకులతో కంపేర్ చేసి గమనించినట్లయితే మొక్కకి చాలా తక్కువ టైంలో ఎక్కువ జింకును అందించడానికి ఆస్కారం ఉంటుందని కంపెనీ వారు తెలియజేస్తున్నారు. ఈ zinatra 700లో ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం జింక్ ఆక్సైడ్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇది అడ్వాన్స్డ్ టెక్నాలజీ ద్వారా చేయబడింది కాబట్టి ఇది చాలా తొందరగా మొక్కకి జింకును అందజేయడం జరుగుతుంది. ఇది నత్రజని జీవక్రియలో పాల్గొని అమినో యాసిడ్లను ప్రేరేపిస్తుంది. తద్వారా ఇది మొక్క ప్రోటీన్లను ఉత్పత్తి చేయడంలో ఎంతగానో సహాయపడుతుంది. అదేవిధంగా ఈ zinatra 700 అనేది క్లోరోఫిల్ అభివృద్ధికి మరియు ఆక్సిన్లు ఏర్పడటంలో సహాయపడుతుంది. అంతేకాకుండా మొక్క యొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ఉన్న జింక్ ఫర్టిలైజర్స్లో కంపేర్ చేసి గమనించినట్లయితే ఈ zinatra 700 అనేది మనం స్ప్రే చేయడం ద్వారా మొక్కకి చాలా తొందరగా జింకు అనేది అందడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా మనకు దీని యొక్క మోతాదుని గమనించినట్లయితే లీటర్ నీటికి ఒకటి నుంచి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఈ zinatra 700ను ఉపయోగించవలసి ఉంటుంది. ఒక ఎకరానికి మనం ముఖ్యంగా వరిలో గనక గమనించినట్లయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ అనేది ఒక ఎకరానికి సరిపోతుంది. ఇక్కడ రైతులు గమనించుకోవాల్సింది, ఈ zinatra 700ను ఇతర జింక్ ఫర్టిలైజర్స్తో కంపేర్ చేసి చూసినట్లయితే దీని యొక్క ధర అనేది కొంచెం ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది మన బ్రాండెడ్ కంపెనీ అయినటువంటి FMC కంపెనీకి సంబంధించినది. అన్ని బ్రాండెడ్ కంపెనీలకు సంబంధించిన ఫర్టిలైజర్స్ కూడా కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీనినే వాడాలని చెప్పి ఎలాంటి రూల్ అనేది లేదు. సో మనకు మార్కెట్లో చాలా రకాల జింక్ ఫర్టిలైజర్స్ అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ ఉపయోగించాలనుకుంటే ఏదైనా సరే ఉపయోగించుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.